పోతిరెడ్డిపల్లి శివారులు కందిలో గల రాక్ చర్చిలో చిల్డ్రన్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ప్రత్యేక కార్యక్రమంలో భక్తులను అలరించే రీతిగా చిన్న పిల్లలు చక్కని పాటలు పాడారు. అంతేకాక చక్కని నృత్యాలతో వచ్చిన ప్రజలను పిల్లలు అలరింపచేశారు. క్రీస్తు జన్మాన్ని గూర్చిన ప్రత్యేక నాటిక పిల్లలు చేసిన ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ప్రత్యేక కార్యక్రమంలో పాస్టర్ గారు ఎం.ఎస్ పాల్ గారు మాట్లాడుతూ చిన్న బిడ్డల పట్ల దేవుని ప్రేమ, చిన్న బిడ్డల పట్ల దేవుని కాపుదల ఎంత గొప్పదో వచ్చిన భక్తులందరికీ వివరించారు. భక్తులందరూ నిజ దేవుని యొక్క ఆశీర్వాదాలు కలిగి ఉండాలని పాస్టర్ ఎం.ఎస్ పాల్ గారు పేర్కొన్నారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో రాక్ సంఘ పెద్దలు, పరిచారకులు, విశ్వాసులు, సండే స్కూల్ టీచర్లు పాలు పొందారు. ఇదే రీతిగా ఇరవై ఐదో తారీఖున క్రీస్తు జన్మము పురస్కరించుకుని అద్భుతమైన క్రిస్మస్ వేడుక పిల్లలు మరియు యవనస్తులు మరియు స్త్రీ పురుషుల చక్కని సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతాయని తెలియజేశారు. వందలాదిగా భక్తులు వచ్చి ఈ ప్రత్యేక కార్యక్రమంలో పాలు పొందవలెనని ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
Praise the Lord. యేసు నామములో సంగారెడ్డి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రిస్మస్ మాసంలో మనందరూ వచ్చేసాం కదా. మరి క్రిస్మస్ మాసం అంటేనే యవనస్తులు, చిన్నపిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు ఎంతో సంతోషంగా మరి అంబరాన్ని అంటే సంబరాన్ని చేసుకునే సమయం. మరి ఇటువంటి సమయంలో మన పోతిరెడ్డిపల్లి కంది రాక్ చర్చిలో ఎంతో అద్భుతంగా మరి స్త్రీలు, యవనస్తులు, అలాగనే పురుషులు, మా చిన్న బిడ్డలు, ఈరోజు మా చిన్న బిడ్డలు ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని జరిగించారు. మరి ఆ కార్యక్రమానికి దేవుడు ఎంతగానో మరి పిల్లలు వారు చేసిన స్కిట్స్ కానీ లేకపోతే నాటికలు కానీ ప్రజలను ఎంతగానో అల- అలరించినాయి. మీ అందరికీ ఒక శుభవార్త. మరి ఈ సంవత్సరం ఇరవై ఐదో తారీఖు జరిగే క్రిస్మస్ వేడుకకు పోతిరెడ్డిపల్లి కంది రాక్ చర్చిలో ఉంటున్న ఈ యొక్క శ్రేష్టమైన సంబరానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క వాక్యం, అలాగనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, నృత్యాలు, అంతేకాకుండా చక్కని మరి కాంతులతో వెలజిల్లే పండుగ. మీరు అందరూ వచ్చి ప్రభువుని మహిమపరచాలని మీ అందరికీ ఆహ్వానిస్తూ మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. God bless you all.